నీకు తోసిన కాడికి పోయినా గాని ఎక్కడ మాత్రము నీకు సంతానం కలగలేదంటావా?
అన్ని తిరిగిన స్వామి. అవును స్వామి.
ప్రాణాసకి నీ మది మాటే మిగలదో.
ప్రాణేశ్వర, ఆ ప్రా ప్రాణేశ్వర,
ప్రాణాసకి నీ మది మాటే మిగలదో, నిజముగా నాతో తెలుపావే.
నాదా ప్రాణేశ్వర.
మాటే మిగలదో,
రామదేశ్వర రథములు చక్కగా నీకు ఇచ్చేదా.
నిజముగా నువ్వు తెలుపావే. నీ మది మాటే మిగలదో,
ఆ చెప్తాను స్వామి, చెప్తా చెప్తాను.
రామదేశ్వర రథములు
నామదేశ్వరి రథములల్లా.
ఆ పోదాం స్వామి, సంతోషం నాకు. పోదా పోదాం ప్రాణేశ్వర.
ఏ ప్రణసకి నమదేశ్వరి రథములల్లా. ఏ మధ్యలో నామదేశ్వరి రథములల్లా చక్కగా సెలవిచ్చేదా. నమదేశ్వరి రథములల్లా.
ఆ సంతోషం స్వామి, నాకు చాలా సంతోషం అవుతుంది స్వామి, నాకు సంతోషమే.
అలాగనా?
అవును స్వామి.
ఎత్తు
నాదా
ప్రాణాసకి
ప్రాణవల్లభా, నాదా ప్రాణేశ్వర, నీవి ఈ మాట అన్నావు కాబట్టి నాకు చాలా సంతోషమైంది స్వామి.
ప్రాణాసకి నీవు సంతానము కోసము తా తాపత్రయపడుతున్నావు కాబట్టి, నాకు సంతానము కావాలని నువ్వు నీ కోరిక ఉన్నది కాబట్టి నీకు నీకు సెలవిస్తున్నాను.
నా చక్కగా సెలవు సెలవు స్వామి.
సరే, నీవు ఏ దేవుని దగ్గరికి పోతావో, ఏ వరము కోరుకుంటావు కోరుకొని రమ్ము కదా. ఆ
ఆవిచితే రామదేశ్వర వ్రతములను
నేను ఇస్తాను కదా.
మైన్ కొరకు హిమహిగా మైన్
ఇంపోయి మౌని కడకు ఇప్పుడు నేనే కదా.
ఇమ్మాయి ఒక మౌని కడకు, ఇమ్మాయి నొక్క మౌని కడకు నేను ఏగేదానికా.
ఆ అలా
ఇమ్మాయి నొక్క మౌని కడకు.
ఏగి వరము పొందేదా.
ప్రాణసఖి
ఆ ప్రాణేశ్వర నాదా ప్రాణేశ్వరా. కాళ్ళు వస్తుంది నాకు.
ప్రాణాసఖి, ప్రాణాసఖి, అయితే ఇప్పుడే నువ్వు ఒక మౌని కడకు పోయి నేను సంతానం అడుక్కొని వస్తానంటున్నావా?
నాదా ప్రాణేశ్వర. అవును స్వామి, అవును స్వామి, నువ్వు సెలవిస్తే పోతాను.
అలాగనా?
అవును స్వామి.
కానకాయ కష్టపడిపోదు.
ఓ చెలిమని, కానాకాంగి నీవు ఇటులా కష్టపడి పోదువో,
నాదా, నాకు కష్టం కాదు స్వామి, నాకు కావాలి సంతానం.
కనకాంగి నీవు ఇడులా కష్టపడి పోదువో, కనకాంగి నీవు ఇడులా.
మానవి మనకెట్లు
మనిని మన ప్రాప్తమెడులా చెలిమని, మనిని మన ప్రాప్తమెడులా ఉంటే ఎట్టులా జరుగునే
నాదా ప్రాణేశ్వర, మంచిగా చదివింది. ఏం కాదు స్వామి, ఏం కాదు, ఏం కాదు.
మన ప్రాప్తమెడులా.
నాదా ఓ ప్రాణేశ్వరా, నాదా,
ప్రాణాసఖి, మనం మన నొష్ట ఆ యొక్క బ్రహ్మ ఎట్లా రాసినాడో ఆ విధంగానే జరుగుతుంది కదా,
బ్రహ్మ రాసిన రాత తూర్చిన పోదంటవా స్వామి?
పోదు కదా.
ఏ ఏనాడైనా ఏ యుగాలనైనా ఆ బ్రహ్మ రాసిన రాతే నడుస్తుంది కానీ మనం ఏం చేసినా ఏం చేయలేం.
అవును కదా, మనము తూడో తరము కాదు కదా, మన చేతిలో ఏమి లేదు కదా ప్రాణాసఖి.
ఏం లేదు స్వామి.
నాకు దీవెనలు ఇచ్చి పంపదు నాదని
నాకు దీవెనలిచ్చి పంపుమి, నాకు దీవెనలిచ్చి పంపుమి, నాదా నేను ఏగేదా, నాకు దీవెనలిచ్చి పంపుమి.
అలాగనే పంపుతాను కదా, అలాగనే పంపుతాను.
అవును స్వామి.
ఆ
లోకలోకములు తిరిగి లోలాక్షునికి అందును.
నాదా ప్రాణేశ్వర, లోకలోకములో తిరిగి, లోకలోకములో తిరిగి లోలుని గనుగొందుగా, లోకలోకములో తిరిగి.
ప్రాణాసఖి, ఆ లోకలోకములు తిరిగి ఆ ప్రాణాసఖి,
నాదా ప్రాణేశ్వర, ఏ బాధ అయినా పడకుండా నేను తీసుకొస్తాను స్వామి.
అలాగనా?
అవును స్వామి.
చెలియో హో లాలానా
స్వామి ప్రాణేశ్వర ప్రాణేశ్వర ఆ పోయి అక్కడ గురు.
ప్రాణాసఖి, అయితే నాకు దీవెనలిచ్చి పంపితే దేశ దేశము తిరిగి అన్ని గుళ్ళు తిరిగి అన్ని దేవస్థాలు తిరిగి నేను ఒక కుమారుని కనుక్కొని వస్తానంటున్నావా?
అవును అవును స్వామి. కాదు స్వామి, పోయి నేను అక్కడ దేశ దేశాన్ని తిరిగి ఏ భగవంతుని దండం పెడితే నాకు వరం ఇస్తాడు, ఏ మనిషికి దండం పెడితే నాకు వరం ఇస్తాడు. పోయి తిరిగి ఎక్కడ ఉన్నా కానీ నాకు ఆ గురువు ఎక్కడ దొరుకుతాడో దండం పెట్టి వస్తాను నేను.
అయితే నాకు సెలవిస్తేనే వెళ్ళిపోతానంటున్నావా?
అవును స్వామి, మనం ఎవరమైనా బయటికి అడుగు పెట్టినప్పుడు భర్త ఆజ్ఞ తీసుకొని బయటికి వెళ్తేనే మనకు సుఖ సంతోషాలు జరుగుతాయి.
చెలిమని
కాబట్టి మనం ఏ ఎవరి ఆజ్ఞ అయినా ఎవరేం చేయరు. తల్లిదండ్రికి తల్లిదండ్రికి తప్ప ఈ భర్త భార్యకు తప్ప వేరే ఎవరు చేయరు మళ్ళా.
ప్రాణాసఖి, చెలిమని, అయితే ఆ యొక్క గుళ్ళు గోపురాలు తిరిగి నేను ఆ యొక్క భగవంతుని వరము వల్ల నేను ఏదో చేసుకొని వస్తానంటున్నావా?
అవును స్వామి, అవును స్వామి.
చెలిమని వెంట చేలుల తీసుకొని
ఆ సరే స్వామి, సరే సరే
వెలది నీవు బొమ్మిక తీసుకొని ఈ వెలది నీవు బొమ్మిక వెంట చేలుల తీసుకొని.
సరే స్వామి, సరే సరే. నాదా ప్రాణేశ్వర
ప్రాణాసఖి,
స్వామి.
నీ ఒక్కదానివి పోవద్దు, నీతోని ఒక చెల్లులు మన చెలికత్తెలు ఉన్నారు కదా, ఆ చెలికత్తెలను తీసుకొని వెంట పొమ్ము కదా.
సరే స్వామి, అవును స్వామి. స్వామి మీరు తెలుపు విధముగాను, మీరు తెలుపు విధముగాను వేది నిశానెగేదా, మీరు తెలుపు విధముగాను మేది నిశానెగేదా,
ప్రాణాసకి, అలాగేనా?
మీరు తెలుపు విధముగాను. సరే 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 సారేకు సర్వేశ్వరుని, సరే సారేకు సర్వేశ్వరుని నమ్ముకొని పోయేదా. సరే సారేకు సర్వేశ్వరుని.
చెలియా ఓ భూలక్ష్మీదేవి
స్వామి ప్రాణేశ్వర.
వెంట చెల్లెలు తోలుకొని పోత పోత నా యొక్క భగవంతుని తలుచుకుంటా పోతానంటున్నావా?
అవును స్వామి, అవును అవును స్వామి.
ఇరటి పోష వరపురేశుడు గలడు మానవ పాలిట.
చెల్లిమని ఇరను పోచవోర పురుషుడు గలడు మాన పాలిట
నాదా సంతోషం సంతోషం స్వామి.
ఇలను పోచవోర పురుషుడు.
సలలితముగా పోయి రమ్మి
మంచిగా కూసో.
సలలితముగా పోయి
ఈశుడు మన పాలిట ఇలను పోచవోర పురుషుడు అంది.
సలలితముగా పోయి రమ్మి చెయ్యరో ఇయ్యలు చెయ్యరో ఇయ్యలు.
సలలితమ్ముగా పోయరమ్మి చెలియారోని వికానే సలలితంబుగా పోయిరమ్మి.
నాదా ప్రాణేశ్వర
ప్రాణాసఖి, నీవు ఏమాత్రము చింతనొందకు కదా.
నాదా ప్రాణేశ్వర, నీవు సెలవిస్తే నేను మాత్రం పోతాను స్వామి.
నీ
సరే, అక్కడ పోతే నాకు ఏమవుతాదో ఏం జరుగుతాదో, కానీ నా సెలవులు తీసుకొని మాత్రము నీవు సెలవు ఇస్తున్నావు కాబట్టి నేను పోతాను స్వామి, పోతాను స్వామి.
ప్రాణాసఖి, నీ మనములో కోరిక ఉండి నాకు సంతానము కావాలని నీవు నాతోని పట్టుబడ్డావు.
అవును స్వామి,
అందుకోసానికి నీ కోరిక మంచిదే. ఎందుకంటే ఎక్కడ పోయినా ఎక్కడ చేసినా కానీ పిల్లలు లేనిది ఎవరు విలువిస్తట్లేదు కదా.
అవును స్వామి.
అందుకోసానికి నీవు కోరిన కోరిక మంచిదే గాని అందుకోసానికి నేను నీవు వెంట చెల్లెలు తీసుకొని పొమ్మని చెప్తున్నాను కదా.
సరే స్వామి, సెలవు ఇవ్వు.
సరే.
మరి చెలికత్తె
చెల్లి మరి సరే, నీవు అదే విధంగా నిమ్మలంగా ఆ యొక్క చెల్లి కత్తెల తీసుకుని వెళ్ళిపో కదా.
సెలకైతే పోలేరు మరి. అవును స్వామి,
సరే, నీవు పోతున్నావు గాని నాకు మనములో మాత్రము చింతనే ఉంటుంది కదా.
అవును స్వామి.
అనకి
అక్కడ భగవంతుని కృప మంచిగా ఉంటే నీకు చింత వలదు, నాకు ఏది వలదు.
సరే, ఆ యొక్క చెలికత్తెల తీసుకొని పోము కదా.
అనకి అనకి
సరే సరే.
బీసు శంకరయ్య వాళ్ళ భార్యకు ముత్తమ్మ, అలాగనే తాళపల్లి జితేందర్ హేమలత, అలాగనే తాళపల్లి వారి వంశం మొత్తం ఒకసారి జైకొట్టవై.
మరి తాళపల్లి వంశం వారికి జై బావా.
ఆ యొక్క తాళపల్లి పెద్దంజయ్య మా యొక్క కళాకారుడు, ఆయన గతంలో ఇదే బాలనాగ మాటల నవభోజరాజు గట్టిండు కాబట్టి ఆయన పేరు మీద ఆయన కుమారులు, బిడ్డలు, అల్లుళ్ళు, మనువలు, మనుమరాండ్లు అందరికీ ఒకపారి జైకొట్టు.
అవును, అవును, అవును. ఆ బిడ్డలు, కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు, మనుమలు, మనుమరాలు అందరికీ జై బావా. తాళపల్లి అంజయ్యకే జై బావా.
ఒరే సేవక, సాంబ సదా శివ సన్నుతి పాలన శంభో హర మమ్ముల బ్రోవా.
స్వామి సాంబ సదాశివ శైవ దేవల మూల బావా.
సాంబ సదా శివ సన్నుతి పాలన శంభో హర మమ్ముల బ్రోవా.
సాంబ శివ నిమ్మ నిమ్మ నిమ్మ
జగదాంబ ప్రియా నీ విటురావా,
జగదాంబ ప్రియ నువ్వురారా,
జగదాంబ ప్రియా నీ విటురావా,
జగదాంబ ప్రియ నువ్వురారా,
వినయంబుగా నీవు గైకొనవా, వినయంబుగా నీవు గైకొనలేవా.
నన్ను గైకొనలేవా.
సాంబ సదా శివ సన్నుతి పాలన శంభోహర మమ్ముల బ్రోవా.
ఆ సాంబ శివ శివ సాధ దేవుల శంభో
గంగధర నీ రింగ రూపతే రింగ ఇటురావా,
ఆ గంగధార నీళ్ళ రూప గంగధార నువ్వు
ఇటురావా, ఇటురావా.
ఆ ఇటు రావా ఇటు రావా.
సకల భవహర మమ్ము బోవరా ఇటురావా, ఇటురావా.
ఓ సంగధర మమ్మల బోవరా ఇటు రావా ఇటు రావా.
సాంబ సదా శివ సన్నుతి పాలన శంభోహర మమ్ముల బ్రోవా.
సాంబ శివ ఇటు రారా,
జగదాంబ ప్రియా నీ విటురావా,
జగదాంబ ప్రియా నువ్వు రారా,
జగదాంబ ప్రియా నీ విటురావా.
జగదాంబ ప్రియా నువ్వు రారా.
ఒరే సేవక,
అహో అయ్యా అయ్యా మంచి స్వామి స్వామి
నా యొక్క నామాంకితం జటంగాముని అంటారు.
ఆ స్వామి చెప్పండి అయ్యా. గడ్డంగా ఆమె పొలుగు సింగారం ముందుకు వచ్చినావు, ఎవరు నువ్వు, ఏం పేరు?
నేను నేను జ జపం చేయటానికి ఆ యొక్క సముద్రం ఒడ్డుకు పోతున్నాను కదా.
ఆహా, అవును, అక్కడ సభ చేస్తాను పోతున్నావు, జపం చేసి స్నానం చేసి అక్కడ
జపం చేసి ఆ యొక్క దేవుని నమస్కరించుకుంటాను కదా.
పోతున్నావా?
అవును.
సరే, మంచి స్వామి, మంచి ఏగ్రహముని వెళ్ళండి.
లక్ష్మణాయిక ఏమి సేదూరా లక్ష్మణ
అవురా లక్షాల లక్షాల
లక్ష్మణాయిక ఏమి సేదూరా లక్ష్మణ
దీర్ఘం జర దీర్ఘం రాను, జర దీర్ఘం రావాలన్నా.
నాదు లక్ష్మి నన్నడు కనునా చూతూరా.
అక్కడికి మనం చాలా దండం పెట్టి మాట్లాడదాం.
ఆ మాట్లాడు తల్లి.
మాట్లాడదామా? మునివారా నీకు నేను
అయ్యా ముని
అయ్యో మునివరా నీకు మ్రొక్కేదని కను నేను. అయ్యో దినకర తేజావో దిక్కు నీవే నాకు. దినకర సమతేజ దిక్కు నీవే నాకు. మునివరా మ్రొక్కేదా నీకు నేనా. ఓ స్వామి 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 నాకు ఒక ఆపద వచ్చింది స్వామి. దేశ దేశం తిరుక్కుంటా, రాజ్యాలని తిరుక్కుంటా, గుడి గుడి తిరుక్కుంటా నేను.
రాజా రాజేంద్రుకుంటావు నీ వద్దకు వచ్చినాము.
మీరు ఇక్కడ కనిపించారు కాబట్టి స్వామి నాకు ఒక ఆలోచన ఉంది స్వామి.
అలాగంటున్నావా బాలక?
అవును స్వామి.
బాలిక, ఎందుండి నీవెందొచ్చినావే, ఎందుండి నీవిందొచ్చినావే, ఎందుండి సందేహములు లేక సఖియ రోజులపో, ఎందుండి నీవిందొచ్చినావే, ఎందుండి. ఓ బాలిక, నీవు
స్వామి
గురువర చక్రాపురి పట్టణము
ఇక్కడ నుంచి ఎక్కడ నుంచి ఏమి పని కొర కొరకు వచ్చినావో నాకు మొత్తం పూర్తిగా చెప్పు కదా.
చెప్పమంటావా? గురువారా చక్రాపురి పట్టానామో అయ్యో గురువారా మాది చక్రాపురి పట్టణమో
నిరతము నిరతము వేలు నా వరుడు నవ భోజుడు.
నిరతముగా నాదు వరుడు నవభోజరాజమ్మ నిరభోజ నిరతముగా నాదు నవభోజరాజమ్మ
మళ్ళా మొదటి గురువర
గురువరా చక్రాపురి పట్టణమో గురువారా స్వామి స్వామి నాది చక్రాపురి పట్టణం నుండి వచ్చినాను. నా భర్తాలుడు నవభోజరాజు అంటారు.
మాది భూచక్రాపురి పట్టము, భూచక్రాపురి పట్టం.
అయితే నీది భూచక్రాపురి పట్టణం.
అవును స్వామి,
అయితే నీ యొక్క భర్తాలుడకు నవభోజరాజు.
నవభోజరాజు.
అయితే నీకు చాలా ఆపద కలిగి వచ్చిర్రు, అలాగంటున్నావా?
అవును స్వామి, అవును స్వామి.
ఓ బాలిక, మొగని విడసి అని విడురా నోతగునా, మొగని విడసి నీ విడురా నోతగునా, మొగని విడసి
స్వామి
మగువార నా మాట మన్నించుకోమి.
మగువారు నా మాట మన్నించి పొంది మొగని విడసిని ఇటురా నోతగునా, మొగని విడసి ఓ బాలిక, నీవు
స్వామి,
భర్త నాకే
భర్త భార్యలు ఇద్దరూ రావాలి కానీ నువ్వు మొగ నీడిచి ఈ అడవికి వస్తే నీకు ఇది తగునమ్మా.
వరదు వరదు స్వామి, అట్టేం కాదు స్వామి. భర్తాయాజ్ఞాసే భర్తాయాజ్ఞాసే కొని వచ్చినాను, భర్తాయాజ్ఞాసే కొని వచ్చినాను, భర్తాయాజ్ఞాసే
వ్యర్థురాలను గాను నేడిక విధము మమ్మల
వ్యర్థురాలను గాను వేడేదా మిమ్మో, భర్తాయాజ్ఞాసే కొని కొని వచ్చినాను, భర్తాయాజ్ఞాసే.
బాలా ఓ బాలిక,
స్వామి మునివరా, నేను నా భర్తలు ఆజ్ఞ తీసుకొని నేను పిల్లలు లేక చాలా బాధపడుకుంటా నేను దేశ దేశాలు తిరుక్కుంటా నీ వద్దకు వచ్చాను స్వామి.
సంతానము లేక
నేను
అయితే నీ భర్తను ఆజ్ఞ తీసుకొని వచ్చినావా?
తీసుకొని వచ్చాను స్వామి.
అయితే నీ భర్తాలుడు నువ్వు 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 ఒక్కదానే పోయి రమ్మన్నాడా?
నేను వ్యర్థురాలను కాను నేను. అవును స్వామి, నేను ప్రతివతరాలు వ్యర్థురాలను కాను నేను.
అలాగంటున్నావా?
అవును స్వామి.
మనము నందున సంశయమేళ, మనము నందున దూన సంశయమందు, మనము నందున ఇనపెద్దవు నాకు ఈశ్వరంబుగా, మనము నందున దూన సంశయమేళ, మనము నందున.
మౌనింద్ర మౌనేశ్వరా, నా విధానం అంతా చెప్తాను స్వామి.
ఓ బాలిక, నువ్వు అంత ఏమి దాయకుంటా మొత్తం అంతా నాకు వివరించము కదా.
స్వామి చేయమంటావా?
అవును.
చింతాసాగరము నా మునిగిటు రాగా, చింతాసాగరము మునిగిటు రాగా, చింతాసాగరము
సంతాతి కొరకు మీ చెంతాకు చేరితి.
సంతతి కొరకు మీ సంత చేరితినే, చింతాసాగరము మునిగిటు రాగా, చింతాసాగరము మౌనింద్ర రామా స్వామి, నాకు చాలా చింత ఉన్నది స్వామి, పరిశాలు చాలా ఉన్నాయి.
ఓ అమ్మా, నీవు చింతాసాగరమున మునిగి ఈటకొచ్చినావు, అయితే ఈ మునికడకు వచ్చినావా?
అవును స్వామి, మునికడకే వచ్చాను నేను.
అలాగంటున్నావా?
అవును స్వామి.
నీ కాడికి వచ్చా స్వామి.
మంచిది కనుపోచవర
మంచిది ఇకను పోతావరేసా, మంచిది ఇకను పోతావరేసా, మంచిది ఇకను
ఎందో నీలో సొరయించు కొంత కాంత
ఎందు ఎందును ఎందును నీవు ఈలోన కాంత, మంచిది ఇకను నువ్వు పోతావరేసా, మంచిది ఇకను.
నీలో కాంత
ఓ బాలిక, నీవు మంచిది,
స్వామి స్వామి,
అవును.
నీవు మొత్తం చెప్పినావు కదా, నీకు ఎవరో ఒకరు అడ్డపడి నీ కోరిక నెరవేరుతుంది కదా,
నువ్వేం చేస్తావు
ఎవరది స్వామి? మీ కోరికే కావాలి స్వామి, నేను వచ్చిందే మీ వద్దకు వచ్చినా
అలాగంటున్నావా?
నీ వద్దకు వచ్చింది.
నేను.
అవునంటావా?
అవును స్వామి.
మని నీవు సంతానంబును
మానిని మని నీవు సంతాన సంతానము కోరిన వెడలా నా దరికి చేరితివి,
నా దరికి చేరితివిగా కావున నేను జీవ దృష్టితో నీ యొక్క
గావున నేను నీ నా జీవదృష్టితో నేనింకా
జీవ దృష్టితో నా అదృష్టంబును తిలకించి తిని విను
అదృష్టమును తెలగించి తిని ఇనుము నీవికను.
వినుము నీవి కన్.
సరే స్వామి, సంతోషం సంతోషం స్వామి.
శభాష్, చాలా సంతోషం స్వామి.
లక్ష్మి, నీకు సంతతి గురించి ఎన్ని విధంబుల చూసినాను, ఎన్ని
ఏం చేయాలి? ఎన్నిసార్లు ఇస్తామ్మా?
భూలక్ష్మీదేవి, నీ సంతానం గురించి నేను ఎన్నో
స్వామి స్వామి,
విధంబుల చూసినాను.
విధముల చూసినాను కదా,
మీ దంపతులలో
సరే
నీ దంపతులలో
నొక్కరిని గండము
సరే స్వామి.
ఒక్కరికి గండము ఉండేది ఉన్నది.
ఉండేది ఉన్నది, ఉండే
నీకు సంతానం కలిగితే నీ నీ ఇద్దరు భార్యాభర్తలలో ఎవరిదో ఒక ప్రాణం పోతుంది కదా,
గండం ఉన్నది.
అయితే స్వామి, అయితే
కావున దీనికి నేను ఒక ఉపాయం తెలిపద.
దానికి నేను ఒక ఉపాయం తెలుపుతా కదా.
స్వామి, హరహర శంకర పరమాత్మర, నాకు
చెప్పు స్వామి.
కొండగట్టుకు ఈ
సంతానం కావాలని వస్తే నా భర్తన మరణిస్తాడట, నేనన్నా మరణిస్తానట.
అవును, ఆడి సంతానం.
కానీ నేను ఎట్లా పోదు, ఏ బాధపడదు స్వామి నేను.
అమ్మా భూ అమ్మా భూలక్ష్మీదేవి,
అమ్ స్వామి
ఈ కొండగట్టుకు ఈశాన్యమున
ఈ ఈ కొండగట్టుకు ఈశాన రాజ్యమున
ఆ నాగముని గట్టు కలదందు ముఖ్యమైనది.
నాగముని గట్టు
నాగమూలమందు
నాగముని మందు ముఖ్యమైనది.
స్వామి,
ముద్దు కంబులు పెద్దగా
ముద్దు ముత్తంబులు పెద్దగా
నడపగా నందు నాగేంద్రుడు
రెండు మాటలు.
నడపమాందున నాగేంద్రుడు నాగేంద్రుడు పైననున్నాడు.
ఆ మాటలతో జర పైననున్న
ఆ నాగేంద్రుని ఆ నా ఆ మామిడి చెట్టు
మామిడి చెట్టు
ఆహా స్వామి,
ఏడు
ఎందున ఏడు మామిడి పండ్లు
సరే స్వామి,
కోసుకొని చివరికి నేగిము.
అవి కోసుకొని నువ్వు అవి భుజించిన వెడల నీకు సంతానం కలుగుతుంది కదా.
సరే స్వామి, సంతోషం సంతోషం స్వామి.
చాలా దివ్య సుమంగళ్య బావా, ఇక పోతున్నాం మేము.
పద్యం చూసుకుంటూ
ఓకే.
అక్కడ ఆగా ఆగా ఆగ ఆగ అక్కడ అక్కడ బాల మామిడి చెట్టు కలదని చెప్పిండు నాకు ఆ స్వామి. ఆ బాల మామిడి చెట్టు వద్దకు పోతాను నేను.
పోదాంపా.
హర హర శంకర నన్ను బ్రోవుమా, నీ కరుణ లేనిది జగము లేదయా.
ఏం పెట్టినావు?
హర హర శంకర నన్ను బ్రోవుమా. హర హర శంకర నన్ను బ్రోవుమా, నీ కరుణ లేనిది జగము లేదయా. హర హర శంకర నన్ను బ్రోవుమా.